అందరికీ నా ఛానల్కు స్వాగతం. చూశారుగా, ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. నేను ఆ సుబ్రహ్మణ్య స్వామి పక్కనే నిలబడి ఫోటోలో ఉన్నాను. ఆయననే మనమందరము కూడా శరవణుడు అని కూడా పిలుస్తాం. ఈయన సాక్షాత్తు శివపార్వతుల రెండవ సంతానం, అంటే మన గణపతికి తమ్ముడు. నేను తెనాలికి వెళ్ళాను. అక్కడ మా ఆడపడుచు ఉంది. అక్కడి నుంచి మేము బయలుదేరి ఎక్కడికి వెళ్ళామో తెలుసా? అదేనండి, యాక్చువల్గా అక్కడ చాలా ఫేమస్ ఈ ఊరు. ఆ ఊరి పేరు మోపిదేవి. ఆ మోపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. అలా దారిలో వెళ్తూ మా ఇద్దరి ఆడపడుచులతో ఈ ఫోటో తీసుకున్నాను. మరి ఆడపడుచులకు అన్నయ్య, అదుగో మా వారు కూడా వచ్చేశారు. అదండి సంగతి. చక్కగా హాయిగా కారులో ప్రయాణం చేస్తూ చుట్టుపక్కల పరిసరాలన్నీ చూసుకుంటూ చక్కటి వాతావరణాన్ని అనుభవిస్తూ మేము అసలైన ప్రదేశానికి తొందరలోనే వెళ్తాం. అందరికీ మీరు కూడా హాయ్ చెప్పండి. సో వాళ్ళతో కలిసి నేను కూడా మీకు కనిపిస్తాను. సో అదండి, ప్రయాణం అంతా అయ్యాక ఇక మేము చక్కగా ఆలయానికి వెళ్ళాము. వాళ్ళందరూ ఏం చెప్తున్నారో తెలుసా? మోపిదేవికి వెళ్తున్నాము అంటున్నారు. నేను అదే అన్నాను. అదుగో వచ్చేసాడండి మన మోహిని పురంబినాటి మోపిదేవి. ఇందు వెలసిన స్వామినే స్కందుడందురు. లింగరూపాన వెలయుట లీలగాదే మోపిదేవీశ మేలుకో మోహనాంగ అంటూ చక్కగా మనకు స్వాగతం పలుకుతున్నాడు. ఆ స్వామి దర్శనం నిజంగా చాలా ఆనందాన్ని కలిగించిందండి. అక్కడ ఆలయంలో ముందుగా ఈ విగ్రహం ఉంటుంది. అందరూ కూడా అక్కడ దిగిన ఫోటోలు ఎన్నో ఎన్నో ఉండే ఉంటాయి. మేము కూడా చక్కగా ఆ స్వామి పక్కన నిలబడి ఫోటోల్లో ఉన్నాము. మీరు కూడా వాటిని చూడండి. ఇక మా వారు లేకుండా ఎట్లా? సో నలుగురం కలిసి ఒక చక్కటి ఫోటో కూడా దిగాం. యాక్చువల్గా ఏమవుతుందంటే, ఈ దక్షిణ భారతదేశంలో సుబ్రహ్మణ్యునికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఒక ఆలయంలో సంతానం లేని దంపతులు ఒక రాత్రి నిద్రిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం. మరి ఇంతటి మహిమాన్విత క్షేత్రం మోపిదేవి. ఇక ఆ క్షేత్ర విశేషాలు కూడా నేను మీతో పంచుకుంటాను. హిందూ పురాణాల ప్రకారం కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యుడు. అందుకే వివాహం ఆలస్యమయ్యేవారు, సంతానం లేనివారు సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తే దోషాలు పోతాయి. కృష్ణా నదీ తీరంలో వెలిసిన మహిమాన్విత క్షేత్రం మోపిదేవి. ఒకసారి దర్శిస్తే వివాహం ఆలస్యం అయ్యేవారికి తప్పకుండా తొందరగా జరిగి తీరుతుందట. అలాగే సంతానం లేని దంపతులు ఈ ఆలయంలో ఒక రాత్రి నిద్రిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక ఆలయానికి కూడా చాలా చరిత్ర ఉంది. అగస్త్య మహాముని లోపాముద్రతో కలిసి దక్షిణ దేశానికి బయలుదేరతాడు. అగస్త్య మహాముని రాకను గమనించి వింధ్యపర్వతం మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు అగస్త్యుడు నేను తిరిగి వచ్చేంత వరకు అలానే ఉండమని వింధ్యపర్వతాన్ని శాసిస్తాడు. ఇక అగస్త్యుడు తన శిష్యగణంతో దక్షిణ దిశగా ప్రయాణం సాగించాడు. పవిత్ర గోదావరి తీరాన్ని పావనం చేసి కృష్ణా తీరం చేరుకున్నాడు. కృష్ణా తీరంలో సంచరిస్తున్న ప్రదేశమంతా పుట్టలతో నిండి ఉంటుంది. అందులో ఒక పుట్ట నుంచి దివ్య తేజస్సు రావడం గమనించి ఇదే సుబ్రహ్మణ్య క్షేత్రమని అగస్త్యుడు తన శిష్యులతో చెబుతాడు. దివ్య తేజస్సు వస్తున్న పుట్టలో సుబ్రహ్మణ్యుడు ఉరగ రూపంలో తపస్సు చేయడానికి గల కారణాలను కూడా అగస్త్యుడు తన శిష్యులకు వివరిస్తాడు. ఒకసారి పరమశివుని దర్శనం కోసం అగస్త్య, సనత్కుమార, సనత్సు దేవర్షులు మొదలైన వారు కైలాసం చేరుకున్నారు. వీరందరూ కూడా ఎప్పుడూ ఐదేళ్ల ప్రాయం కలవారిగా దిగంబరదారులై ఎప్పుడూ భగవత్ ఆరాధనలో దేహచింతన లేకుండా ఉంటారు. అదే సమయంలో లక్ష్మి, సరస్వతి, శచి, స్వాహాదేవితో పాటు ఇతర దేవతా స్త్రీలు అమ్మవారి దర్శనానికి విచ్చేశారు. ఆ సమయంలో కైలాసంలో శివుడు ఉండడు, పార్వతీదేవి, కుమారస్వామి మాత్రమే ఉంటారు. ఒకవైపు జడధారులు, మరోవైపు సుందరీమణులను చూసిన సుబ్రహ్మణ్యునికి నవ్వాగలేదు. అప్పుడు పార్వతీదేవి, కుమారా, నీ పరిహాసానికి కారణమేమిటి? ఈ జడదారులు నీ తండ్రిలా లేరా? ఆ దేవతా స్త్రీలు నావలే లేరా అని అడిగిందట. అప్పుడు కుమారస్వామి తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెంది పార్వతీదేవి వారిస్తున్నా వినకుండా తపస్సు చేసుకోవడానికి భూలోకానికి వచ్చి కృష్ణా తీరంలో సర్పరూపంలో పుట్టలో ఉండి తపస్సు ప్రారంభించాడు.
ఇక సుబ్రహ్మణ్యుడు సర్పరూపంలో తపస్సు చేస్తున్నది ఈ ప్రాంతమే అని అగస్త్యుడు తన శిష్యులకు చెబుతాడు. అనంతరం అగస్త్యుడు దివ్య తేజస్సు వెలువడే ఆ పుట్టపై శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక కొన్ని రోజుల తరువాత వీరారపు పర్వతాలు అనే పరమ శివభక్తునికి స్వప్నంలో శివుడు సాక్షాత్కరించి తనకు ఆలయం నిర్మించమని కోరతాడు. ఆ భక్తుడు శివునికి ఆలయం నిర్మించి శివునికి ఇష్టమైన వస్తువులు మట్టితో తయారు చేసి ఈ ఆలయంలోనే భద్రపరిచేవాడట. తొలుత మోహినీపురంగా ఉన్న ఈ ప్రాంతం కాలక్రమేణా మోపిదేవిగా మారింది. మోపిదేవి ఆలయంలో పాము చుట్టలపైనే శివలింగం ఉంటుంది. ఇక పానవట్టం కింద ఉండే రంధ్రంలోనే అభిషేకం, అర్చన సమయాల్లో పాలు పోస్తారు. ఇక మోపిదేవి యొక్క సుబ్రహ్మణ్యుని మహత్యం గురించి కూడా తెలుసుకుందాం. మోపిదేవి సుబ్రహ్మణ్యుని ఆలయంలో అభిషేకం, అర్చన, పూజలు జరిపించుకుంటే దృష్టిలోపం, వినికిడి లోపం, శారీరక దౌర్బల్యం, చర్మ సంబంధ వ్యాధులతో బాధపడేవారు వారి వారి బాధల నుంచి విముక్తి పొందుతారు. అంతేకాదు, విద్య, ఐశ్వర్యాభివృద్ధి కూడా కలుగుతుంది. అంతేకాదండో, మోపిదేవి క్షేత్రంలో ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో నాగదోష పరిహార పూజలు జరిపించుకుంటే వివాహం ఆలస్యమయ్యే వారికి, నేను ఇందాకే చెప్పానుగా, శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అంతేకాదండోయ్, ముఖ్యంగా సంతానం లేని దంపతులకు సంతానం కూడా కలుగుతుందని భక్తుల విశ్వాసం, నమ్మకం. అందుకే నమ్మకం, విశ్వాసంతో మోపిదేవి ఆలయంలో పూజలు జరిపించుకుంటే దోష పరిహారం అవుతుంది. అదండి సంగతి. ఇక ఆలయ అందాలన్నీ ఈ పాటికే మీరు చూసే ఉంటారు. ఇంకా ఇంకా బాగా ఉంది ఆలయం, అద్భుతంగా అనిపించింది. అక్కడ నుంచి రావాలి అని అనిపించలేదు. ప్రతి స్తంభము కూడా కళాఖండంలాగా ఉంది. చక్కగా ఆలయాన్నంతా కూడా చూసేయండి మరి. చాలా చాలా బాగుందండి ఈ ఆలయం. ఎప్పటినుంచో నేను చూడాలని అనుకుంటున్నాను. అది ఇలా నెరవేరడం మాత్రం నిజంగా చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఇందాక నేను చెప్పాను కదా, చూడండి ఇలా ఎంతమంది నాగులున్నాయో చక్కగా అవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా పుట్టలో పాలు పోశారు, అలాగే కొబ్బరికాయలు కొట్టారు. ఇక పెద్దదైన నాగప్రతిమ పైన కూడా మీకు కనిపిస్తూ ఉంది.
ఇక స్తంభాలను మరింత దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఆలయం చాలా చాలా ప్రతీది కూడా చక్కటి విశిష్టతను కలిగి ఉంది. చాలా ప్రశాంతతను కూడా మనకు ఇస్తుంది. అక్కడికి వెళ్ళాక ఒక పవిత్రమైన భావం కూడా మనలో ఏర్పడుతుంది. ఏదైనా కానివ్వండి, ఆలయాలు చక్కటి ప్రదేశాలు, మనకు ఎంతో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. అందుకే అక్కడికి వెళ్ళడము అనేది నిజంగా ఒక ప్లేస్కు వెళ్ళటమనే కాదు, ఇలా భక్తిభావం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. అందుకే చాలామంది ఇలా గుళ్ళకు, గోపురాలకు వెళుతూ ఉంటారు. అది వాళ్ళ ఇష్టం అనుకోండి. ఇక నేను కూడా చాలా మటుకు చక్కగా ఆలయాలన్నీ కూడా చూడాలనే ఇంట్రెస్ట్ నాకు కూడా చాలా ఉంది. అలాగే చక్కటి విశిష్టమైన ప్రదేశాలు చూడాలన్నా కూడా చాలా చాలా ఇష్టం. అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా వీడియోలు తీసి మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అక్కడ ఏమేం జరుగుతాయో అనే విశేషాలన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా. మీరు వెళ్ళినప్పుడు అక్కడ అవన్నీ కూడా చేయించుకోండి. ఇదిగో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ కొత్తగా పెళ్ళైన దంపతులు కూడా ఉన్నారు. వాళ్ళు చక్కగా నా ఫోటోలో వాళ్ళను బంధించేశాను. సో వాళ్ళు పూలమాలలతో ఆ ఆలయానికి వచ్చి అక్కడ అదుగో పెద్ద నాగస్వామి ఉన్నాడు. ఆ స్వామిని దర్శనం చేసుకొని దండం పెట్టుకుంటున్నారు. ఇక అక్కడ పిల్లలు పుట్టాలని, చక్కగా కోరికలు తీరాలని ఇలా కొబ్బరికాయలన్నీ కూడా ఎర్రటి బట్టలో కట్టారు. అలాగే చిన్న చిన్న ఉయ్యాలలు కూడా అక్కడ కట్టడం జరిగింది. మరి సంతానం కావలసిన వాళ్ళు అలా చేయటంలో తప్పేమీ లేదు కదా, అది వారి నమ్మకం. ఏదైనా నమ్మకం, విశ్వాసం గట్టిగా నమ్మితే తప్పకుండా జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడూ కూడా మంచే జరగాలని కోరుకోండి. మనకే కాదు, మన ఎదుటి వారికి కూడా మంచే జరగాలని కోరుకుందామండి. అదిగో ఎంత బాగా పసుపు కుంకుమలు వేస్తూ భక్తితో నమస్కరిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలన్నీ కూడా నేను మీకోసం వీడియో తీశాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రదేశంలో రుద్రాభిషేకం కూడా జరుపుతారు, అది కూడా చూసేయండి మరి. ఇక తరువాత మరొక్కసారి ఆలయాన్నంతా కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ ఎంత బాగున్నాయి కదండి.
సో మొత్తం ఆలయ దృశ్యాలు అప్పుడు చక్కగా పూజలు జరుగుతున్నాయి. అందుకే ఆలయం అంతా కూడా పూలతో అలంకరించి ఉంది. చక్కటి ధ్వజస్తంభం కూడా నిలువెత్తుగా కనిపిస్తోంది. ఇక స్వామివారి పుట్ట అంటూ మనకు మార్గాన్ని చూపుతోంది. ఇందాకే పుట్టను చూపించాను కదా మీకు. ఇదిగో ఆ పుట్ట దగ్గర పెద్ద వృక్షం ఉంది. నాగలింగం పూలు అంటారు కదా, ఆ పూలున్నాయి అక్కడ. సో ఇది మొత్తం ఆలయ విశేషాలను తెలిపే ఒక, అంటే క్షేత్ర మహత్యాన్ని తెలిపే విశేషాలు ఇవి. అవన్నీ కూడా నేను మీతో ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ యాక్చువల్గా తులాభారం అన్నమాట. అంటే వాళ్ళు కావలసినంత బెల్లం లేదా ఏవైనా కానుకలు స్వామికి సమర్పించుకుంటారు. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి చక్కగా ఉన్నాడు. ఇక్కడ ఈయనను అందరికీ తెలిసిందే కదా, ముఖ్యంగా తమిళనాట శరవణుడు అని కూడా పిలుస్తారు. ఇక ఇది చూడండి, అద్భుతంగా అనిపిస్తుంది మరి. ఇక ఈ స్వామిని చూస్తే ఏదో ఒక మంచి భావన కలుగుతోంది. స్వామి దండాలయ్యా, అందర్నీ చల్లగా రక్షించి కాపాడయ్యా. ఇన్ని తర్వాత చక్కటి భోజన వసతి కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఉచిత భోజనమే. ఆ భోజనం కూడా చాలా రుచిగా ఉందండి. నిజంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఆప్యాయంగా వడ్డిస్తూ చక్కటి భోజనాన్ని పెట్టారు. కడుపు నిండా చక్కగా తినవచ్చు. అయితే అనవసరంగా వేస్ట్ చేయడాన్ని వాళ్ళు ఇష్టపడరు, అలాగే మనం కూడా చెయ్యం కదా. వరుస క్రమంలో వస్తే చక్కగా కావలసినవన్నీ కూడా వడ్డిస్తున్నారు. కావాలంటే మళ్ళా కూడా మనం అడిగితే పెడతారు. చక్కటి భోజనం అండి, కడుపారా తిన్నాము. సో ఇక తరువాత ఏం చేశామో మీకు చూపిస్తాను. అక్కడ నుంచి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం అంటే సాగర సంగమానికి వెళ్ళాము. అక్కడెవరున్నారు? శ్రీ వేణుగోపాల స్వామి. ఈ స్వామిని సాక్షి వేణుగోపాల స్వామి అని కూడా పిలుస్తారట.
అంత దూరం వెళ్ళిన వాళ్ళం ఈ స్వామి దర్శనం కూడా చేసుకొని వచ్చాము. ఈ ఆలయం కూడా చాలా చాలా బాగుంది, పవిత్రమైన భావం కలుగుతోంది. అదండి, ఇలా మోపిదేవి అనే ఊరికి వెళ్ళి అక్కడ నుంచి ఈ సాగర సంగమానికి వెళ్ళి నెమ్మదిగా తిరుగు ప్రయాణం మొదలు పెట్టాలి కదా. సో వస్తూ వస్తూ మళ్ళా అక్కడ కృష్ణమ్మను చూసాం. ఇలా కృష్ణమ్మ దర్శనం కూడా అయ్యింది. ఆ తరువాత మరి చూడటమేనా, అక్కడ అందరం కలిసి నిలబడి చక్కగా ఒక ఫోటో కూడా తీసుకున్నాం. అదండి మా మోపిదేవి దర్శన విశేషాలు అన్నీ చాలా మటుకు చూపించాననే అనుకుంటాను. ముఖ్యంగా ఈరోజు అంటే ఈరోజు subrahmanya sashti కాబట్టి నా మోపిదేవి విశేషాలు మీ అందరికీ నచ్చుతాయనే అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ స్వామిని చూశారు కదా, మీరెప్పుడు వెళ్తారు? చక్కగా అందరూ కూడా వెళ్ళి రండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే చక్కటి వీడియో కాబట్టి నలుగురు చూస్తారు కాబట్టి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి విశేషాలన్నీ వినాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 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 మంచి మంచి వీడియోలు నేను ఏవి చూసినా మీకోసం పెడతాను. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అవన్నీ చూసే అవకాశం మీకు ఉంటుంది. చూసేయండి, ఓకేనా? ఇక మరిక ఉండనా? చివరాఖరుగా ప్రతి ఒక్కరికి కూడా subrahmanya sashti శుభాకాంక్షలను మరోమారు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక ఉంటాను. All of you take care. Bye bye.